నేను కూడా హీరోయిన్నే.
కండ తక్కువగా నువ్వు పెద్ద నాటు చేయమాలి మరి నువ్వు. కండ తక్కువగా నువ్వు పెద్ద నాటు చేయమాలి మరి నువ్వు.
జయమాలిని, జ్యోతిలక్ష్మి, అల్ఫాన్సా, సతీ అనసూయ, సతీ సతీ అనసూయ, పాకిజాలి కన్నా పుణ్యభూమి ఇది.
నేను కూడా హీరోయిన్నే. నేను కూడా హీరోయిన్నే.
ఇదిగో కామెడియన్ కామెడియన్ గా ఉంటూ హీరో కట్టింగ్ లేవక.
నేను ఎవరినో అంటే మీకు ఎందుకంత కోపం?
అంటే ఇది
నేనెందుకు అందులో లాగాను, మిమ్మల్ని ఏమన్నా అన్నానా అంటే నేను కూడా హీరోయిన్నే, నేను కూడా హీరోయిన్నే, నేను.
మా చుక్క కన్నాంబకు ఎక్కువ, కాంచనమాలకు తక్కువ. నైస్ గర్ల్.
ఈ బట్టల గురించి ఏదైతే మాట్లాడుతూ వస్తున్నారో ఇదంతా చాతగానితనం.
మరి పెద్ద పెద్ద డైలాగులు చెప్పేస్తున్నావు. ఇంతకీ నీ కెపాసిటీ యాస్ట్రోకి ఎక్కువ, డస్ట్ బిన్కు తక్కువ.
మీ నాన్న నిరోధ్ వాడాల్సింది.
పంతులు గారు మేము చేసేస్తే ఆగుతారు మీరు. ఎలా ఉండాలో చెప్పడానికి నువ్వు ఎవనివి, ఆతుగానివి. ఏమయ్యా గరికపాటి నరసింహారావు, నా మీద యుద్ధం ప్రకటించావా ప్రపంచ యాత్రికుడి మీద? బుద్ధి ఉందా కోసంత? ఇంకిత జ్ఞానం ఉందా? వయసు దగ్గర ఎవరికి పడింది? నా వయసు ఎంత, నీ వయసు ఎంత? పోయేది నువ్వే, నువ్వే పోతావు. పోయేది నువ్వే, నువ్వే పోతావు.
సీతాదేవి తర్వాత ద్రౌపది ఏ టీ షర్ట్లు వేసుకుందా రేపులు అయ్యాయి.
మీ నాన్న నిరోధ్ వాడాల్సింది. అనవసరంగా పుట్టావు.
పారాసైట్స్ అంటే అని కొంతమంది ఉంటారు, పారాసైట్స్ అన్నమాట. వాళ్ళు వేరే వాళ్ళ మీద ఆధారపడి తింటారు, వాళ్ళ మీద ఆధారపడి తింటూ ఉంటారు అనమాట.
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే. నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి. బొక్కేం కాదు.